Hello friends, welcome to our channel Maata Muchata. Manchu Manoj దంపతుల సంతోషం త్వరలోనే మరింత రెట్టింపు కాబోతుంది. వారి కుటుంబంలోకి మరొకరు రాబోతున్నారు. manoj సతీమణి భూమా మౌనిక ప్రస్తుతం ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిందే. తను గర్భం దాల్చిన విషయాన్ని manoj దంపతులు గత ఏడాది డిసెంబర్లోనే సోషల్ మీడియా వేదికగా అభిమానులకు వెల్లడించారు. ఈ క్రమంలోనే మౌనిక ప్రెగ్నెన్సీ గురించి కొందరు లేనిపోని వార్తలు ప్రచారం చేస్తున్నారు. ఆమె కవల పిల్లలకు జన్మనివ్వబోతుందని రాసుకొచ్చారు. 2 రోజుల క్రితమే సదరు వార్తలపై manoj స్పందించాడు. ఏ ప్రచారాన్ని మీరు నమ్మొద్దని కోరాడు. ప్రస్తుతం మౌనిక 7వ నెల గర్భవతి అని, మే నెలలో ఇంటికి రాబోతున్న బిడ్డ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నట్లుగా manoj తన ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చాడు. ఇక తాజాగా మౌనిక శ్రీమంతం వేడుకను చాలా ఘనంగా జరిపించారు. తాజాగా మౌనిక శ్రీమంతం నంద్యాలలో చాలా సింపుల్గా జరిగింది. ఇంటి కుటుంబ సభ్యులు అలాగే బంధుమిత్రుల సమక్షంలో ఈ వేడుక జరిగినట్లుగా తెలుస్తుంది. పసుపు చీరలో మౌనిక ముఖం వెలిగిపోతుంది. ఇక ఆమె పక్కనే మంచు manoj కూడా అలాగే నించున్నాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా manoj bhuma mounika గత ఏడాది మార్చి 3న ప్రేమ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. మంచులక్ష్మి నివాసంలో ఈ వేడుక చాలా వైభవంగా జరిగింది. ఇప్పుడు మౌనిక శ్రీమంతం ఫోటోలు వైరల్ అవ్వడంతో మంచు అభిమానులంతా ఈ దంపతులకు waiting for the good news అంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ పెడుతున్నారు. మరి వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే ఈ దంపతులపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.